హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఎంహెచ్ఎస్ఆర్బి ల్యాబ్ టెక్నీషియన్ తెలంగాణ గవర్నమెంట్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఎంత శాలరీ వస్తుందో తెలుసుకుందాము. సో మీకు శాలరీ అనేది లైక్ ఇప్పుడు బేసిక్ పే చూడండి. బేసిక్ పే వచ్చేసి thirty two thousand eight hundred and ten to ninety six thousand eight hundred and ninety rupees ఉంది. సో ఈ బేసిక్ పే అనేది అందరికి కామన్గా ఉంటుంది. సో మీకు హెచ్ఆర్ఏ లైక్ హెచ్ఆర్ఏ పైన మీ శాలరీ ఎంత వస్తుంది అన్నది డిపెండ్ అయి ఉంటుంది. సపోజ్ మీ పోస్టింగ్ కనుక గ్రేటర్ హైదరాబాద్లో అయితే, జిహెచ్ఎంసి పరిధిలో అయితే, సో జిహెచ్ఎంసి పరిధిలో ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ లైక్ గ్రేటర్ హైదరాబాద్లో పాపులేషన్ అనేది more than fifty lakhs. So ఇక్కడ మాత్రం మీకు హెచ్ఆర్ఏ ఎక్కువ ఉంటుంది, ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. సో ఎక్కువగా జిహెచ్ఎంసి లిమిట్స్లో చేసే వాళ్ళకి ఎక్కువ శాలరీ వస్తుంది. సో దాని తర్వాత ప్లేసెస్ చూసుకుంటే మీరు కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్, రామగుండం, వరంగల్. సో ఈ సిక్స్ సిటీస్లో వచ్చేసి seventeen percentage of the basic pay ఉంటుంది. సో జిహెచ్ఎంసీలో twenty four percent H R A. So ఈ సిక్స్ సిటీస్లో like seventeen percentage of the basic pay ఉంటుంది. సో ఇక్కడ పాపులేషన్ వచ్చేసి so more than two lakhs. So ఈ ఈ సిక్స్ సిటీస్లో సెవెంటీన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకా మీరు వేరే సిటీస్ చూసుకుంటే లైక్ ఆదిలాబాద్, కాగజ్ నగర్, నిర్మల్, బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాల, బోధన్, కామారెడ్డి, ఆర్మూర్, సిరిసిల్ల, జగిత్యాల, కోరుట్ల, సంగారెడ్డి, వికారాబాద్, మెట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్. సో ఈ స్మాల్ సిటీస్ అన్నింటిలో thirteen percentage of the basic pay ఉంటుంది. సో ఈ ప్లేసెస్లో కాకుండా ఇంకా మిగతా ప్లేసెస్లో, సో విలేజ్ లెవెల్స్లో వెళ్తే, సో మీకు eleven percentage of the basic pay ఉంటుంది, ఎక్కడైతే పాపులేషన్ అనేది ఫిఫ్టీ థౌజండ్కి తక్కువ ఉంటుందో. సో మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఉండే శాలరీ చూస్తే, జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉండే శాలరీ చూస్తే, సో మీరు ఇది ఇది యాక్చువల్గా నేను ఈ క్యాలిక్యులేషన్ అనేది సో రీసెంట్గా ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఎవరైతే గవర్నమెంట్ ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తున్నారో, సో వాళ్ళకి వాళ్ళ పే స్లిప్స్ తీసుకొని వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ప్రకారం చేశాను. సో మీకు వచ్చే శాలరీ ఎగ్జాక్ట్గా ఇదే అమౌంట్ రాకపోయి అంటే ఉండొచ్చు. సో ఒక thousand fifteen hundred plus or minus అయి ఉండొచ్చు. సో ఏమైనా అడ్జస్ట్మెంట్స్ అయి ఉండొచ్చు. ఇది మాత్రము so lab technician graded two Telangana government వాళ్ళ పే స్లిప్పే. సో బేసిక్ పే వచ్చేసి thirty two thousand eight hundred అండి. సో దీనికి డిఏ, సో ఇప్పుడు ప్రెసెంట్ అంటే వాళ్ళకి వచ్చిన దానిలో twenty six point five four percentage ఉంది. సో ఇది క్యాలిక్యులేట్ చేస్తే amount eight thousand six hundred and fifty nine rupees. And H R A ఇక్కడ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ కాబట్టి సో హెచ్ఆర్ఏ వచ్చేసి seven thousand eight hundred and seventy two rupees. And C C A, city compensatory allowance, so ఇది ఫిక్స్డ్, ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఓన్లీ లైక్ హైదరాబాద్లో చేసే వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో ఇది సిటీలో చేసే వాళ్ళకి మాత్రమే వస్తుంది eight hundred and fifty rupees.
సో ఇది వేరే సిటీస్లో చేసే వాళ్ళకి రాదు. So interim relief five percent. So ఈ బేసిక్ పైన ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే ఇది one thousand six hundred and forty rupees అవుతుంది. సో టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి fifty one thousand eight hundred and twenty one. So ఇందులో ఎంత డిడక్షన్స్ అవుతాయి? సో మీకు ఇది వచ్చేసి ఇది గ్రాస్. సో ఇందులో ఎంత డిడక్షన్స్ అవుతాయి? ఎంత డిడక్షన్స్ అవుతాయి? లైక్ జిఐఎస్. సో జిఐఎస్ అని అంటే గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్. సో ఇది ఫిక్స్డ్ ఉంటుంది థర్టీ రూపీస్. సో ఇది మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ఇది మన బేసిక్ అనేది చేంజ్ అయినప్పుడు ఇది కూడా చేంజ్ అవుతుంది, like thirty, sixty, eighty. So అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రొఫెషనల్ ట్యాక్స్, ఇది అందరికీ కామన్గా ఉంటుంది, two hundred rupees. Next C P S, like ఇది పెన్షన్ది. ఇది పెన్షన్ పార్ట్ ఎంత ఉంటుందంటే four thousand one hundred and forty six rupees ఉంటుంది. అండ్ టిఎస్జిఎల్ఐ. సో టిఎస్జిఎల్ఐ అంటే Telangana state government life insurance, ఇది ఒక థౌసండ్ రూపీస్ కట్ అవుతుంది. సో మనకి వచ్చేసి ఇప్పుడు ఇవన్నీ కలుపుకుంటే డిడక్షన్స్ వచ్చేసి five thousand three hundred and seventy six. So ఈ ఇప్పుడు మనకి టేక్ హోమ్ శాలరీ ఎంత అంటే, సో ఈ గ్రాస్ ఎర్నింగ్స్ అంటే fifty one thousand eight hundred and twenty one minus five thousand three hundred and seventy six rupees చేస్తే forty six thousand four hundred and forty five rupees వస్తుంది. సో ఇది కొంచెం అమౌంట్ అటు ఇటు అవ్వచ్చు, సో మీరు చేసే ప్లేసెస్లో బట్టి. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొందరికి కొన్ని ప్లేసెస్లో రిస్క్ అలవెన్స్ వస్తుంది అని, రిస్క్ అలవెన్స్ కానీ లైక్ అంటే ల్యాబ్లో రిస్క్ ప్లేసెస్లో ఉంటాయి కదా వాటికి. సో కొందరేమో యూనిఫామ్ అమౌంట్ కూడా వస్తుంది అని అని చెప్పారు. సో జనరల్గా అయితే స్టాఫ్ నర్సెస్కి అయితే యూనిఫామ్ అమౌంట్ కూడా వస్తుంది, బట్ ల్యాబ్ టెక్నీషియన్స్కి యూనిఫామ్ అమౌంట్ వస్తుందా లేదా అనేది నాకు ఎగ్జాక్ట్గా క్లారిటీ లేదు. ఈ పే స్లిప్స్లో మాత్రం మెన్షన్ చేయలేదు. బట్ నేను ఎప్పుడైతే నర్సింగ్ వాళ్ళ ప్లే పే స్లిప్స్ చూసానో, సో వాళ్ళైతే అందులో క్లియర్గా మెన్షన్ చేశారు దోబీ అమౌంట్. సో మీరు ఇప్పుడు సెవెంటీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ తీసుకున్న సిటీస్లో చూస్తే, ఇప్పుడు మనం సిక్స్ సిటీస్ చూసాం కదా, సో అందులో సెవెంటీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉన్న దగ్గర అయితే సో సేమ్ బేసిక్ పే వచ్చేసి thirty two thousand eight hundred. So D A వచ్చేసి eight thousand eight thousand six hundred and fifty nine. ఇది కామన్గా ఉంటుంది. మీకు ఎక్కడ అమౌంట్ తగ్గుతుంది అంటే H R A, like house rent allowance seventeen percent కాబట్టి ఇక్కడ five thousand five hundred and seventy six. So interim relief five percent same, like అందరికి ఇది కూడా సేమ్ ఉంటుంది, one thousand six hundred and forty. So total earnings వచ్చేసి forty eight thousand six hundred and seventy five. So ఇందులో మళ్ళీ డిడక్షన్స్ చూసుకుంటే G I S thirty rupees, professional tax two hundred and C P S. So C P S అనేది ten percentage of basic pay plus D A పైన తీస్తారు. సో ఇది ఎంత అంటే four thousand one hundred and forty six. And T S G L I ఇది fixed amount thousand rupees. So ఇక్కడ డిడక్షన్స్ వచ్చేసి five thousand three hundred and seventy six. So take home salary వచ్చేసి అంటే ఈ gross salary four forty eight thousand six hundred and seventy five minus deductions five thousand three hundred and seventy six. ఇక్కడ ఎంత వస్తుందంటే forty three thousand two hundred and ninety nine rupees వస్తుంది. థర్టీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉన్న దగ్గర లైక్ బేసిక్ పే అనేది thirty two thousand eight hundred, D A వచ్చేసి eight thousand six hundred and fifty nine, H R A వచ్చేసి forty two thousand So four thousand two hundred and sixty four. Interim relief వచ్చేసి one thousand six hundred and forty. So total earning forty seven thousand three hundred and sixty three. So ఇక్కడ forty eight thousand six hundred and seventy five. Seventeen percent H R A ఉంటే ఇక్కడ కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుంది. సో ఇది థర్టీన్ పర్సెంట్ ఉంటే forty seven thousand three hundred and sixty three. So deductions వచ్చేసి G I S thirty rupees, professional tax two hundred, C P S four thousand one hundred and forty six and T S G L I fixed amount thousand rupees. So ఇక్కడ డిడక్షన్స్ వచ్చేసి five thousand three hundred and seventy six. So take home salary వచ్చేసి forty one thousand nine hundred and eighty seven. So eleven percent H R A ఉన్న దగ్గర, సో ఇది యూజువల్గా విలేజెస్లో లెవెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉండేది. సో బేసిక్ పీ పే వచ్చేసి like thirty two thousand eight hundred, D A వచ్చేసి eight thousand six hundred and fifty nine and H R A వచ్చేసి three thousand six hundred and G eight rupees and interim release relief వచ్చేసి one thousand and six hundred and forty. So total earnings forty six thousand seven hundred and seven rupees. ఇందులో deductions G I S thirty rupees, professional tax two hundred, C P S four thousand one hundred and forty six, T S G L I thousand rupees. So total deductions five thousand three hundred and seventy six. So take home salary వచ్చేసి forty one thousand three hundred and thirty one. So మీకు ఇక్కడ మెయిన్గా అనేది డిఫరెన్స్ అనేది హెచ్ఆర్ఏలోనే వస్తుంది. సో మీకు లెవెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉంటే మీకు take home salary forty one thousand three hundred and thirty one, thirteen percentage ఉంటే forty one thousand nine hundred and eighty seven, so seventeen percentage ఉంటే forty three thousand two hundred and ninety nine. So ఇది హైదరాబాద్లో అయితే ఇక్కడ ట్వంటీ ఫోర్ పర్సెంట్ కాబట్టి forty six thousand four hundred and forty five. So ఈ అమౌంట్ అనేది సో మీకు యూజువల్గా ఈ అకౌంట్లోకి వస్తుంది. సో ఇవి కొందరికి ఉన్న డౌట్స్. సో ఇది నాకు వీడియోస్లో కామెంట్ చేశారు, లైక్ సార్ ట్రైనింగ్ ఇస్తారా న్యూ క్యాండిడేట్స్కి? సో మీ న్యూ క్యాండిడేట్స్కి అఫీషియల్గా ఎట్లాంటి ట్రైనింగ్ అనేది ఇవ్వరండి. సో మీరు మీరు జాబ్లో జాయిన్ అయ్యాక మీరు మీ సీనియర్స్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడ వేరే ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మాత్రమే నేర్చుకోవాలి. అఫీషియల్గా మాత్రము ఇప్పటివరకు ఎవరికి వాళ్ళకంటూ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ట్రైనింగ్ సెషన్స్ అనేది ఇంతకుముందు రిక్రూట్ అయిన వాళ్ళకి ఇవ్వలేదు. సో జోన్తో సంబంధం లేకుండా మెరిట్లో ఉంటే హైదరాబాద్లో తీసుకోవచ్చా? సో ఇప్పుడు మీరు తీసుకోవడానికి ఏం లేదండి, ఆల్రెడీ లిస్ట్ వచ్చేసింది. మీకు జోన్ కానీ అన్నీ అలాట్ చేశారు. మీ అంటే మీకు వచ్చిన మార్క్స్ ప్రకారము రిజర్వేషన్స్, రోస్టరు అన్నీ చూసి వాళ్ళు ఆల్రెడీ ఏ జోన్కి అన్నది అలాట్ చేశారు. సో మీరు ఒక జోన్లో ఉంటే ఇప్పుడు అదే జోన్లో ఉంటారు, మళ్ళీ స్పెషల్గా హైదరాబాద్లోకి రావడానికి లేదు. మెటర్నిటీ లీవ్స్ గురించి చెప్పండి, జాయిన్ అయ్యాక వెంటనే మెటర్నిటీ లీవ్స్ ఇస్తారా? లీవ్స్ ఇస్తే శాలరీ వస్తుందా? అవునండి, జాయిన్ అయ్యాక కూడా మీరు వెంటనే మెటర్నిటీ లీవ్ తీసుకోవచ్చు. సో వన్ ఎయిటీ డేస్ అనేది సిక్స్ మంత్స్ అనేది మీకు మెటర్నిటీ లీవ్ ఉంటుంది. సో అది మీరు డెలివరీకి ముందైనా తీసుకోవచ్చు, అంటే డిపెండ్స్ డెలివరీ తర్వాతనైనా, కానీ మొత్తం కలిపి సిక్స్ మంత్స్ ఉంటుంది. శాలరీ వస్తుందా అంటే వస్తుందండి శాలరీ. Thank you.